జీజ సెకండ్ కమింగ్ అంటే ఆశ మషి కాదు మత్య్య సువార్త ఇరవై నాలుగు లూక ఇరవై ఒకటి వాద్యంలో కొన్ని మాటలు లోకారంభం నుండి ఎప్పటి వరకు అట్టి శ్రమ కలగలేదు ఇక ఎప్పుడును కలగబోదు అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును తెగులను కరువులను తటస్థించును ఆకాశం నుండి మహాభయోత్పాతములను గొప్ప సూచనలను పుట్టును మరియు సూర్యచంద్ర నక్షత్రములలో సూచనలను భూమి మీద సముద్ర తరంగముల ఘోష వలన కలవరపడిన జనములకు శ్రమయు కలుగును ఆకాశమందుల శక్తులు కదిలింపబడును గనుక లోకము మీదకి రాబోతున్న వాటి విషయమై భయము కలిగి మనుషులు ఎదురు చూచుచూ ధైర్యము చెడు కూలుదురు ఆ దినములు తక్కువ చేయబడకపోయిన ఎడల ఏ శరీరం తప్పించుకున్నాడు ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్ముడు చంద్రుడు కాంతిని ఏడు ఆకాశంలోని నక్షత్రంలో రాళ్ళను ఆకాశమందుల శక్తులు కదిలింపబడును అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోనూ మహామహిమతోనూ ఆకాశ మేఘారూడు వచ్చిటి చూచి భూమి మీద నున్న సకల గోత్రముల వారు రొమ్ముకుంటు